జై వాసవి మాత.
జై జై మాతా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ ఓం నమ శివాయ.
ఈరోజు మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం కొండపైన వెలిసినటువంటి అమ్మవారి ఆలయంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మనము ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదేవిధంగా లక్ష దీపోత్సవాలు రంగరంగ వైభవంగా జరుపుకొని ముందుకు వెళ్ళినాము.
పంపిస్తాం పొద్దున. తిన్నావా?
అదేవిధంగా మన మహిళల చేత అమ్మవారికి హారాలతో వారు తీసుకొని వచ్చినందుకు అమ్మవారికి అలంకరణకు ముందు ముందు అవసరం పడుతుంది కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా పునర్వసు నక్షత్రం రోజున ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరింట్లోనైనా శుభకార్యములు కానీ, పుట్టినరోజులు కానీ, వివాహ మహోత్సవాలు కానీ జరుగుతాయి కాబట్టి ఆ రోజు ఉదయము అభిషేకము, తదుపరి అల్పాహారము అనేది ఉంటుంది కాబట్టి అల్పాహారానికి మినిమము ఒక రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అల్పాహారానికి ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తే మన దేవస్థానం నందు ఇలాంటి కార్యక్రమాలు ప్రతి నెలలో ఏదో ఒక సందర్భాన్ని బట్టి మా భక్తులు విచ్చేస్తారు కాబట్టి వారి అందరికీ కూడా తెలియడం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ముందుకొచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ కూడా అమ్మవారి యొక్క ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పని కోరుకుంటూ ముగిస్తున్నాము. జై.